గాదు యొక్క చరిత్ర చదివితే మనకు అర్థం అవ్వాలి. ఎవరి గాదు? ఆ, ఇప్పుడు మీరు చెప్పింది గుర్తు వస్తుంది. ఎవరి గాదు అంటే యాకోబు మొదటి భార్య లేయా, రెండో భార్య రాహేలు. లేయాకి ఒక దాసిని ఇచ్చారు, ఆమె పేరు జిల్ఫా. రాహేలు కూడా ఒక దాసిని ఇచ్చారు. అయితే లేయాకి దేవుడు కృప చూపించి నలుగురు పిల్లలు పుట్టించాడు. ఈ నలుగురు తర్వాత లేయా మళ్ళీ గర్భవతి, అప్పుడే వెంటనే అవల. రాహేలు భర్త దగ్గరికి వచ్చి నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలి, నాకు పిల్లలు కావాలి అంటా ఉంటే పిల్లరా, రాహేలు యొక్క దాసినిచ్చి ఓ ఇద్దరు బిడ్డలు కనిచ్చుకుంది. అక్కడికి ఆరుగురు అయ్యారు. అప్పుడు వెంటనే లేయా ఏం చేస్తుందంటే, రాహేలుకు పిల్లలు పుట్టట్లేదని దాసినిచ్చి ఇద్దరు పిల్లలు కనిచ్చింది కదా, మరి నా దాసినిచ్చి నేనెందుకు కనించకూడదని చెప్పి ఆ జిల్పా అనే ఈమెనిచ్చి యాకోబు దగ్గరికి పంపిస్తే ఆమె ద్వారా పుట్టిన కుమారుడు, ఇంకా బాగా చెప్పాలంటే యాకోబు యొక్క ఏడవ కొడుకు ఎవరయ్యా అంటే గాదు. చదవండి ఆది కాండము ముప్పయో అధ్యాయము పదకొండో వచనం. ఈ పిల్లాడిని చేతిలోకి తీసుకున్న లేయ ఏమని పిలుస్తుందంటే అదృష్టవంతుడు అని అంటుంది. చదవండి.
లేయా ఇది అదృష్టమే కదా అనుకొని అతనికి గాదు అని పేరు పెట్టెను.
ఆ ఆ ఆ అది ఇప్పుడు గాదు అంటే అర్థం ఏంటి? అదృష్టవంతుడు. మరి అదృష్టవంతుడు ఏమైపోయాడు ఈరోజు? అది అదృష్టవంతుడు దురదృష్టవంతుడిగా మారిపోయాడంట. అమోనీయుల చేతిలో, మల్కాము యొక్క చేతిలోనికి వెళ్ళిపోయాడంట. ఏడో సంతానం. ఈ గాదు గురించి గొప్పవేమీ లేవా అంటే మూడు విషయాలు చెప్తాను మీకు. ఒకటి ఆయన తండ్రి చెప్పింది, రెండోది ప్రజలు చెప్పింది, మూడోది సాక్షాత్తు వాళ్ళు నడిపించిన నాయకుడు చెప్పిన సాక్ష్యాల్లోనే మనం మూడు విషయాలు తెలుసుకోవచ్చు వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే. మొదటిది ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం, ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
బంటుల గుంపు గాదును కొట్టెను, అతడు మడిమెను కొట్టెను.
ఆ అతడు మడిమెను కొట్టెను.
ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారం కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడిచ్చును.
ఆ ఉమ్ ఉమ్ ఉమ్
నఫ్తా నఫ్తాలి విడవబడిన లేడి.
అక్కలేదమ్మా, దాని పై వచనాలే పంతొమ్మిది.
కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసెనని తన భార్య తనతో చెప్పిన మాటలు వినినప్పుడు.
ఉమ్ ఏమన్నా ఆది కాండము నలభై తొమ్మిదో అధ్యాయము
నలభై తొమ్మిది పద పంతొమ్మిది అన్నారు కదండి.
పంతొమ్మిది.
బంటుల గుంపు గాదును కొట్టును,
బంటుల గుంపు గాదును కొట్టును.
బంటుల గుంపు గాదును కొట్టును, అతడి మడిమెను కొట్టెను.
మడిమెను కొట్టెను. ఆషేరునొద్ద శ్రేష్టమైన ఆహారం కలదు, రాజులకు తగిన మధుర పదార్థములు అతడిచ్చును.
ఆషేరునంత శ్రేష్టమైన ఆహారము కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడు ఇచ్చెను. చాలండి. గాదుల గురించి ఏం చెప్తున్నారంటే వీళ్ళంట బంటుల గుంపు వంటి వారంట.
వీళ్ళు మడిమను కొట్టేవారంట. ఒక మాటలో మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే వీళ్ళు యుద్ధ వీరులు. చెప్పండి, ఎవరంటండి? యుద్ధ వీరులు. గాదు అంటే తెలుగులో అదృష్టవంతుడు, కానీ గాదు అంటే ఇంగ్లీష్లో సోల్జర్ అని అర్థం. అంటే గొప్ప సైనికుడు, గొప్ప యుద్ధ వీరుడు. వీరు ఎంత యుద్ధ వీరులు అని మన కనుక మనం చూసిన వారమైతే చరిత్ర వీరి గురించి చాలా విషయాలు చెప్తుంది. ప్రియులారా, మనం చూసిన వారమైతే బైబిల్ చెప్తున్న ఒక గొప్ప సత్యం ఏంటి అని అంటే వీరు యుద్ధము చేసే గొప్ప వీరులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పన్నెండో అధ్యాయం ఎనిమిదో వచనములో వారు ఎలా యుద్ధం చేస్తారో అక్కడ చాలా స్పష్టంగా చెప్పి వివరించాడు భక్తుడు.
పన్నెండు.
మొదటి దినవృత్తాంతములు పన్నెండు ఎనిమిది.
మరియు గాదీలలో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు గా- దాగి ఉన్న దావీదు నొద్ద చేరిరి.
ఉమ్, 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 ఉమ్,
వీరు డాలును ఈటెను వాడు వాడుక చేయగల యుద్ధ ప్రావీణులు.
ఉమ్. అది ఎవరంటే వీళ్ళంటండి, యుద్ధం చేయడం విషయం వేరు, వీళ్ళు యుద్ధం చేసేవాళ్ళు కాదంట,
యుద్ధ ప్రావీణులు.
రాళ్ళు ఈటెలు
ప్రావీణ్యం కలిగిన వారు అని అర్థం. ప్రావీణ్యం అంటే
నేత్రుల
అది వాళ్ళని ఓడించడం అసాధ్యం అంతే. ఒక మాటలో చెప్పాలంటే గాదు వారు యుద్ధం చేయడంలో ఏ పర్ఫెక్ట్ పర్సన్, యుద్ధ నైపుణ్యత కలిగిన వారు. వాళ్ళకున్న బలం ఏంటి? వాళ్ళంటే కత్తి తిప్పడంలో, డాలు తిప్పడంలో ఏమంటే ఖడ్గ వీరులుగా పిలువబడ్డారంట. అంటే ఎంత ఎక్స్పర్ట్. బైబిల్ గ్రంథంలో కూడా మనం కూడా యుద్ధం చేస్తున్నాం. ఎవరితో? సాతానుతో. మన దినములు కూడా యుద్ధ దినములని యోబు భక్తుడు కూడా చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి గాదు అనే మనం యుద్ధ వీరులుగా ఉండాలి. Plus point. రెండో ప్లస్ పాయింట్ ఏంటంటే అదే వచ్చిన అదే కింద వచ్చిన చదవండి.
ఎనిమిది తర్వాత తొమ్మిది
సింహము సింహముఖము వంటి కొండలలో నుండి జింకలంత పాదము వేగము గలవారు.
సింహముఖము వంటి ముఖము గలవారు కొండలలో నుండి. అది వీళ్ళు రెండు జంతువులతో పోల్చాడు. వీళ్ళ మొహం అంట సింహంలా ఉంటదంట, వీళ్ళ కాళ్ళంట జింకలా ఉంటాయంట. ఈ రెండు వేగాన్ని చూపిస్తున్నాయి, రోషాన్ని చూపిస్తున్నాయి. వీళ్ళు కనుక ఒక్కసారి బరిలో దిగారా, ఈ రెండు చురుకైనవి అని చెప్పుకోవచ్చు. వేగవంతమైనవి, చురుకైనవి. సామెతల్లో చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము.
జులై నెల వస్తుంది, మనం మోషే ఉపవాసాలు చెప్పుకుంటూ ఉంటాం. మొదటి అధ్యాయం నిర్గమకాండంలో ఏమని? పిల్లల్ని చంపేయండి, మగ పిల్లలైన వాళ్ళని కాన్పుపేట మీద చంపేయండి అని అంటే బతకనిస్తున్నారంట. ఫరో అడుగుతారు, ఓ మంత్రసానికులారా ఎందుకు మీరు బతకనిస్తున్నారు అంటే, అయ్యా ఐగుప్తులు వంటి వారు కాదాలో, భలే చురుకైన వాళ్ళు అండి ఇశ్రాయేలీలో. వాళ్ళు ఏంటనుకున్నారు? మళ్ళా బద్దకస్తులు అనుకున్నారా? వారు చురుకైన వారు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని జ్ఞాని కూడా చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం అంటండి. ఇప్పుడు మనకి ఇద్దరు పిల్లలు ఉంటారు, ఖచ్చితంగా ఏ ఇంట్లో అయినా ఒకళ్ళేమి ఎలా ఉంటారు? దిమ్మగా ఉంటారు. పాప ఎక్కడ కూర్చోమంటే అక్కడే కూర్చుంటారు, ఇది రమ్మంటే రాస్తారు. ఆ సంతోష్ ఏంటి పిల్లలు చూస్తుంది. ఇంకో పిల్ల ఉంటుంది, ఈవిడికి ఎవరు చెప్పక్కర్లా. ఇప్పటికి మూడు నెలలు అయింది అనుకుంటా. దేవియా దేవి నాతో మాట్లాడడం తక్కువ, వచ్చిందో రాలేదో కీర్తన బయటకు అయ్యగారు బాగున్నారా అంటే ఎగురుకుంటూ వచ్చేసింది. అప్పుడు అనిపించింది కదా, ఆ చురుకు చురుకుదనం అంటారు దాన్ని. ఆలోచన చేయడం ప్రియులారా, కొంతమంది అంటే నేను తప్పు పట్టట్లేదు, అంటే జీన్స్ స్వభావాలు. అయితే మనం ఎలా ఉండాలని బైబిల్ కోరుకుంటుందంటే చురుకుగా ఉండాలి. చురుకుగా ఉండటం గొప్ప భాగ్యం. పిల్లలు యాక్టివ్గా ఉన్నారనుకోండి, తల్లి తల్లి ఎంతో సంతోషం. ఇది బైబిల్ చెప్తుంది అంతే. కాబట్టి గమనించాలి, మనం చురుకుగా ఉండాలి అంటే ఒకటి వీళ్ళు యుద్ధ నైపుణ్యులే కాదు, ఆ చురుకైన వారు. ఇక మూడోది మోషే గారు కూడా చెప్తున్నారు చూడండి, ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడో అధ్యాయం ఇరవయో వచనం.
గాదును గూర్చి ఇట్లనెను,
గాదోను గూర్చి ఇట్లనెను, గాదోను విశాలపరచువాడు ఆ స్తుతింపబడును.
గాదును విశాలపరచువాడు స్తుతింపబడును. అతడు ఆడసింహము వలె పొంచియుండును, బాహువును నడినెత్తిని చీల్చివేయును.
ఆ ఆ ఆ ఉమ్. అతడు తన కొరకు మొదటి భాగమును చూసుకొనును, అక్కడ నాయకుని భాగమును కాపాడును.
అక్కడ నాయకుని భాగము కాపాడబడు. అతడు జనములోని ముఖ్యులతో కూడవచ్చెను.
ఉమ్ ఉమ్
యెహోవా తీర్చిన న్యాయమును జరిపెను.
ఉమ్.
ఇశ్రాయేలుల యొద్ద యెహోవా విధులను ఆచరించెను.
చూడండి, ఇందులో యుద్ధ నైపుణ్యత గురించి కూడా చెబుతూ చెబుతూ మోషే గాదుల గురించి ఒక చివరికి ఒక మాట అన్నాడు. అదేంటంటే, ఇశ్రాయేలీల యొద్ద యెహోవా విధులను ఆచరించే వాళ్ళంట. విధులంటే ఏంటి? దేవుడు ఏదైతే చెప్పాడో, కట్టడలు, ఆజ్ఞలు, వాక్యం ఏదైతే చెప్తుందో దాన్ని అనుసరించేవారు భక్తి పరులు. చెప్పండి ఎవరంట?
యుద్ధం చేయడమే కాదు, చురుగ్గా ఉండడమే కాదు, భక్తి పరులు కూడా వీరు. ఇటువంటి గాదులు ఈరోజు ఏమైపోయారంట? మల్కాము చేతిలో బానిసలు అయిపోయారు. మల్కాముకు యొక్క మల్కాము చేతిలోకి వెళ్ళేటప్పటికి స్వతంత్రాన్ని కోల్పోయారు. ఎందుకని? ఏమంటే మనలో కూడా యుద్ధ పరులు ఉన్నారు, ప్రార్థనా పరులు ఉన్నారు, మనం కూడా ప్రియులారు గొప్పవారమే, భక్తి చేసే వాళ్ళమే, మనం కూడా చురుకైన వారమే. కానీ ఎందుకు సాతాను చేతిలో పడిపోతున్నాం? ఇంతవరకు గాదు విషయంలో మనం మూడు గొప్పవి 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 నేర్చుకున్నాం. ఎక్కడ ప్లస్ ఉంటుందో అక్కడే అందరూ ప్లస్లే చూడరు, కొంతమంది మైనస్లు కూడా. ఇప్పుడు దాకా మనం మంచి విషయాలు నేర్చుకున్నాం. గాదు మంచోడు యుద్ధవీరుడు, గాదు మం గాదు మంచోడు భక్తిపరుడు, గాదు మంచోడు చురుకైన వాడు. అదే గాదు ఎలాగా తమ జీవితాన్ని పాడు చేసుకున్నారు? ఎందుకు అమోనీయుల దేవత అయిన మల్కోము చేతిలోకి వెళ్ళి పడ్డారు? ఎందుకు వారి గోత్రాన్ని పాడు చేసుకున్నారు? ఎందుకు వారి బ్రతుకులు నాశనం చేసుకున్నారు అని మనం చూస్తే దీనికి మూడు విషయాలు పరిశుద్ధ గ్రంథంలో నేను చూశానండి. త్వర త్వరగా చెప్పుకొని మనం కూడా ముగించుకుందాం. రండి చదువుదాం ప్రియులారా. మొట్టమొదటి విషయం, మొదటి దినవృత్తాంతముల గ్రంథము, సారీ ద్వితీయోపదేశ కాండం, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఏడవ అధ్యాయము పదమూడవ వచనం. ద్వితీయోపదేశ కాండం
రూబేను గాదు రూబేను గాదు ఆషేరు జెబూలూను దాను నఫ్తాలి గోత్రముల వారు శాపవచనములను పలుకుటకై ఏబాలు కొండ మీద నిలువవలెను.
ఒక్క చదవండి. ఇదమ్మా, ఇది స్టిక్కర్ లేమ్మా. ఓకే,
అప్పుడు లేవీలు యెహోవాకు హేయముగా శిల్పి చేతులతో
మళ్ళొకసారి చదవమ్మా పదమూడు.
రూబేను గాదు ఆషేరు జెబూలూను దాను నఫ్తాలి గోత్రముల వారు
వినండి, గోత్రముల వారు శాపవచనములు పలుకుటకై ఏబాలు కొండ మీద నిలిచెను.
శాపవచనములను పలుకుటకై ఏబాలు కొండ మీద నిలువవలెను.
చాలండి. మనం ఎక్కడుండాలి? మన నోటంటే ఏ మాటలు రావాలి? మాట్లాడరే. ఆరు నెలలు సావాసం చేయి, వాడు వీడవుతాడంట. ఈ గాదు వాళ్ళు ఒక పక్కన రూబేనీలతోనూ, మరొక పక్క
ఆషేరు,
ఆషేరు వారితోనూ అలాగే జెబులోను వారితోనూ సహవాసం చేస్తే, అరే మన ముగ్గురు మన నలుగురు ఒక టీంగా ఉందాం.
జెబూలూనుతోను,
ఆ టీంలో ఉండి ఏం చేస్తారు? రే ఎవరినైనా తిట్టాలి అనుకో, ఏబాలు కొండెక్కి ఆ చెప్పండి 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 మనమే తిడదాం. కాబట్టి ఏబాలు కొండ శాప వచనాలు పలికే కొండ. దాని పక్కనే దాని పై వచనం కానీ కింద వచనం కానీ చదువుకుంటే ఇంకో కొండ ఉందంట. ఆ కొండ మీద దీవెన వచనాలు పలుకుతారంట. నేను అంటాను, ప్రతి క్రైస్తవుడి నోట ఏ మాటలు ఉండాలంట?
గెరాజీము కొండ,
దీవెన వచనాలే ఉండాలి. కానీ గాదు ఎక్కడ నిలబడ్డారు చెప్పండి? శాప వచనాలు నిలిచే చోట నిలిచారు. తప్పంటారా, రైట్ అంటారా? మీరు ప్రతిసారి దెబ్బలాటల చోట మీరే ఉండి, తగాదాల చోట మీరే ఉండి, బూతుల చోట మీరే ఉన్నారనుకోండి, ఏమంటారు చెప్పండి? భక్తులు క్రైస్తవులు, అబ్బాయి ఎంత గొప్ప క్రైస్తవుడు అండి, భలే తిడతాడండి, మా వాడు బూతులు తిట్టాడంటే అంటారా? ఏ వ్యక్తి అయినా దీవించమని చదవండి. సంఖ్యాకాండము ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఒకటి. సంఖ్యాకాండము ఇరవై నాలుగు ఒకటి.
ఇశ్రాయేలీయులను దీవించుట యెహోవా దృష్టికి మంచిదని
ఇశ్రాయేలీలను దీవించుట యెహోవా దృష్టికి మంచిది. చాలండి. బాలాకు వచ్చి బిలాముతో నీ ప్రజలు తిట్టు, నీ ప్రజలు తిట్టు, నీ ప్రజలు తిట్టు అంటే ఏమిస్తావు, ఎంత ఇస్తావు? దేవుడి దగ్గరికి వెళ్తే ఎవరాలు అయ్యా అయ్యా తిట్టమంటున్నాడు, ఓ వద్దు పంపించేయి. రెండోసారి ఇంకొంచెం డబ్బు మూట పెద్దది తీసుకొచ్చారు, ఇక్కడే ఉండండి నన్ను వెళ్ళాడు. అసలు వాళ్ళు ఎందుకు రానెత్తన్నావు? దేవుణ్ణి తిట్టడం నాకు ఇష్టం లేదు అన్నాడు, వదిలేశాడు. మూడోసారి ఇంకొంచెం దేవుడు చూశాడు, ఆహా వీడికి డబ్బు ఇష్టం కాబట్టి బిలాము నా నోటి మాట నీ నీ నోటిలో పెట్టాను కనుక నువ్వు ఇలా చేస్తున్నావా, ఇల్లు అన్నాడు. గార్ధబం మీద చంపేయాలనుకున్నాడు, కానీ దేవుని కుల కృపచేత గాడిద ఏం చేసిందంట? తప్పించింది. నోరు తెరిచి బుద్ధి చెప్పించింది. వెంటనే బిలాము శపించాలనుకున్నాడే కానీ దేవుడు దీవించే మాట తన నోట్లో ఉంచాడు కాబట్టి అక్కడున్న బాలాకుతో చెప్తున్నాడు, అయ్యా దేవుడికి తిట్టడం కంటే ఆ చెప్పండి దీవించడమే ఇష్టయ్యా, ఇష్టం అంటయ్యా, నేనేం చేయనయ్యా, తిడదాము అని వెళ్తున్నా. కానీ దేవుడు ఏమన్నాడు? యెహోవా నిన్ను దీవించును గాక. మీరు చదువుకోండి ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగో అధ్యాయములో తిట్టడానికి వెళ్ళిన బిలాము ఏం చేశాడంట? దీవించాడు ఇశ్రాయేలీని. ఎందుకని? ఇందాక చదివిన సంఖ్య ఇరవై నాలుగు ఒకటిలో అసలు దీవించడమే దేవుడికి అలాంటి దీవించవలసిన ప్రజల నోట ఏ మాటలు ఉంచారట సాతానుడు?
మంచిది.
బూతు మాటలు, శాపకరమైన మాటలు, గొడవలు పడే మాటలు. నేను ఒక మాట చెప్తున్నా, ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మన నోట బూతి మాట వస్తుందో మన ఆత్మీయ జీవితంలో సగం పతనం అయిపోయినట్టే. నేను అది సగం అనడం కూడా తప్పది, పతనానికి దగ్గర పడినట్టే. కోపములో ఒక మాట వచ్చినా దానిని సాధ్యమైనంత వరకు పలకకపోవడమే గొప్పది. అందుకని బైబిల్ ఒక మాట అంటది, మాట్లాడుట కంటే వినడానికి వేగులు పడు. విస్తారమైన మాటల్లో దోషం ఉండక. మనం ఎక్కువ వినం, ఎక్కువ మాట్లాడతాం. కానీ బైబిల్ ఏం చెప్తుంది? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం పదిహేడు పంతొమ్మిది ఇరవై వచనాల్లో వినుటకు వేగులు పడు ఎక్కువ, మాట్లాడడానికి తగ్గించి, ఎందుకంటే నీ మాటలు ముత్యాలు. కాబట్టి గాదు చేసిన పని ఏంటో తెలుసా? శాపకరమైన వచనాలు పలికారు. ఇలా శాపకరమైన వచనాలు పలికారే కాబట్టి వీరి చివరి స్థితి ఎలా మారిందో తెలుసా? వాళ్ళు ఎవరంట? గాదీయులు. చెప్పండి, ఎవరంటండి? గాదీయులు. ఈ గాదీయులు చెరసాల్లోకి వచ్చేటప్పటికి, అమోరీయుల చేతిలోకి వచ్చేటప్పటికి గెదారీయులుగా మారారంట. చెప్పండి, ఎలా మారారు? బైబిల్ చరిత్ర చెప్తున్న మాట మీకు చెప్పేస్తా, సింపుల్గా చెప్పేస్తాను అర్థమయ్యేట్లు. గాదీలు యుద్ధం చేయడానికి ఉండేవాళ్ళు. వాళ్ళ చేతిలో నుంచి కత్తులు తీసేసి కర్రల చేతులకి ఇచ్చారంట. కర్రలతో ఏం చేస్తారు? హై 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 డుర్రా మాట్లాడు. వాళ్ళ చేత గాడిదలు, వాళ్ళ చేత పశువులు, వాళ్ళ చేత ఆవులు, వాళ్ళ చేత ఎడ్లు కాయించారంట. గాదీలు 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 కాస్త ఆ గెదారీలుగా మారిపోయారు. గాదలు కాసుకునే వాళ్ళుగా గెదారీలు. సరే, అక్కడికైనా చరిత్ర బాగుందా అంటే మీరు మార్కు సువార్త ఐదో అధ్యాయం మొదటి వచనం చదవండి. అక్కడ ఏమని ఉంటుందంటే, యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూము, నా ఒక నా వైపు వినండి, టైం లేదు కాబట్టి నేను చెప్పేస్తాను. బైబిల్ ఏం చెప్తుందంటే యేసుక్రీస్తు ప్రభువారు కపెర్నహూముకి వెళ్ళారు. అక్కడ సేనాదయ్యాలు పట్టిన వ్యక్తి ఉన్నాడట. ఆ కపెర్నహూము దగ్గర ఎవరున్నారయ్యా అంటే ఆ గెరాసేనీయులు ఉన్నారట అండి. చెప్పండి, ఎవరంటే గెరాసేనీయులు ఎవరు అంటే అక్కడే రాయబడి ఉంటుంది. దెయ్యాలన్నీ ఎక్కడికి వెళ్తాయన్నాయి చెప్పండి?
పందులు గుంపులు
అది అంటే గెరాసీలు ఇప్పుడు ఏం కాస్తున్నారు?
పందులు కాస్తున్నారు. పందులు
పందులు కాస్తున్నారు. చెప్పండి, ఏం కాస్తున్నారు?
పందులు కాస్తున్నారు.
వాళ్ళు ఎలాంటి మారారంటే సోల్జర్స్ గా సరిహద్దుల్లో గొప్పగా బతికే వాళ్ళ చేతిలో కత్తులు తీసి కర్రలు పెట్టి గాదలు కాయించారు. అందుకని గెదారీయులుగా మారిపోయారు వారు.
అలాంటి వారిని చరిత్రలో ఏం చెప్తుందంటే, ఈ గాదల గుంపు గొర్రెల గుంపు అయిపోయింది, రే వీళ్ళు ఇంకా నీచంగా చూడాలని చెప్పని వాళ్ళ చేతంట పందులు కాయించే వారిగా మారిపోయారంట. గాదీయులు గెరా గెదా గెదారీయులుగా మారారు, గెదారీయుల నుండి గెరాసేనీయులుగా మారిపోయారు. ఇప్పుడు వారు గెరా ఇప్పుడు ఈ గాదీయులని వారు గెరాసీయులుగా మారి ఏం కాస్తున్నారయ్యా అంటే పందులు కాసే స్థాయికి. పందులు కాయడం తప్పని నేను అన్నగానే చరిత్ర గురించి ఒకసారి మనం ఆలోచిస్తే వాడిని గొప్పగా చూస్తాం అసలు మనం. గాదలు కాసేవాడికైనా ఒక రెస్పెక్ట్ ఉంటుంది కానీ పందులు కాసేవాడికి చెప్పాలి ఉంచరుగా, ఊరు మధ్యలో పెట్టుకోరు కానీ దూరంగా పో, దూరం ఊరు బయట ఎట్టు పందుల్ని అంటారు. అంటే గాదీయులు గెదారీయులుగా గెరాసీనులుగా ఎలా మారిపోయారో, తమ జీవితాలు ఎలా పాడు చేసుకున్నారు. కారణం శాప వచనాలు నోటిన పెట్టుకోవడం వలన తమ స్థితి దిగజారిపోతుంది. ఒకవేళ మీ స్థితి దిగజారుతుంది అంటే ఒకవేళ ఎక్కడైనా నోటి మాట చేత ఆ తొందరపడ్డావేమో గుర్తుపెట్టుకో, దేవుడు ఒప్పుకోడు. నీ నోటంట బూతు మాటలు దేవుడు పెట్టలా, ఏం పెట్టాడంటే దీవెన మాటలే పెట్టాను అని దేవుడి వాక్యం చెప్తుంది. ఇది మొదటి కారణం, మొదటి కారణం. రండి రెండో కారణం చూద్దాం. సంఖ్యాకాండము ముప్పై రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం కాడి చదువుదాం. సంఖ్యాకాండము ముప్పై రెండు ఇరవై ఐదో వచనం కాడి నుంచి.
ఐదండి. అందుకు గాదీయులకు రూబేనీయులు మోషేతో అందుకు గాదీయులను.
అందుకు గాదీయులను రూబేనీయులను
నేను చదువు నేను చెప్తాను, మీరు వినండి. అది ఉందో లేదో ఇంటికెళ్ళా చదువుకోండి. ఇంటికెళ్ళా చదువుతున్నారు అసలు? చదువుకోకపోతే మీకే నష్టం. ఎండాకాలం కాబట్టి మిమ్మల్ని పెందల కాడ పంపించడానికి. ఎందుకంటే చరిత్ర చెప్తుంది, అయ్యగారు చెప్పిన మాటలు అలా ఉన్నాయో కాదో అని అంటే భక్తులు ఏం చేశారంటే ఇంటికి లేక లేఖనాలు చదివారంట.
సరిచేస్తారు.
వారికి మీ ఇష్టం. ఒకవేళ నేనే తప్పు చెప్పాను అనుకోండి, నష్టం ఎవరికే, అది మీ ఇష్టం అన్నమాట.
కాస్త ఇరుకులేదు.
వినండి, ఒకసారి అంట గాదీలు మోషే దగ్గరికి వచ్చి, మోషే గారు మోషే గారు మీతో మేము మాట్లాడాలండి అన్నారు. సరే ఏం మాట్లాడాలి అని అంటే, ఏం లేదండి, రూబేనీయులు మేము కొంచెం బాగా స్నేహితులు అయ్యామండి, మేము మా భార్యలు మా పిల్లలు, తర్వాత మేము పశువులు కాయడం మొదలు పెట్టామండి. యోర్దానుకి ముందు ఈ సీనాయి పర్వతం దగ్గర గడ్డి బాగా ఉందండి. ఏమోనండి రేవు దాటి వెళ్ళి అవతల పక్కకి వెళ్తే ఎక్కడికి మా వినాలి, పాలు తేలు ప్రవహించే దేశానికి వెళ్తే గడ్డి దొరకచ్చు.
దొరకకపోవచ్చు.
అవ్వా, గడ్డి గురించి ఆగిపోతారా?
వినండి వినండి చాలా జాగ్రత్తగా. ఏంటంటే నది దాటితే దేవుడు చూపించే దేశం ఉంది. వీళ్ళేమంటున్నారు, అయ్యా మోషే గారు, రూబేనీలము మేము మా భార్యలు ఇక్కడ విడిచిపెడతాం, మా గేదెలు మా పశువులన్నీ ఇక్కడ విడిచిపెడతాం, మేము వస్తామండి, మగవాళ్ళు అందరూ వస్తాం. ఎందుకని? ఎందుకంటే ఈ పన్నెండు గోత్రాల వారికి పాలు తేనెలు ప్రవహించే దేశం ఉంది కదా, ఆ దేశంలో ఏడు జాతుల ప్రజలు ఉన్నారు కదా, వాళ్ళతో యుద్ధం చేయడానికైనా మేము వస్తాం. అయితే యుద్ధం చేసేసి ఎవరికి వాళ్ళు స్థలాలు పనిచేసిన తర్వాత మళ్ళీ మేము వెనక్కి వచ్చి మా భార్య పిల్లలతో ఈ మళ్ళీ యోర్దాను నది యువతల పక్క వచ్చేస్తామండి, మేము అవతల పక్క ఉండమండి, ఎందుకంటే అవతల పక్కన గడ్డి ఉంటుందో లేదో యువతల పక్కన గడ్డి ఉందండి అని అంటారు. నా మాటలు మీకు అర్థమవుతున్నాయా? గడ్డి కోసం వాగ్దాన దేశాలు వద్దంట. అర్థమవుతుందా? గడ్డి కోసం వాగ్దాన దేశం వద్దంట. ఏమనాలి వీళ్ళు అసలు? అది మీరే అనాలి. భార్య పిల్లల్ని వదిలేసి మగవాళ్ళందరూ వచ్చంట, యుద్ధం చేసేసి మిగిలిన పదకొండు మందికి ఆ దేశాన్ని పంచేసి, లేదా రూబేనీలు కూడా ఇటు ఉన్నారు కాబట్టి ఆ దేశాన్ని ఆ పది మందికి పంచేసి మేము మట్టి వెనక్కి తిరిగి వచ్చేసి మళ్ళీ దేవుడు కాని దేశమైన ఆ యోర్దాను నది పక్కన ఆ బీడు భూములు, ఆ నేల మట్ట భూములు, ఆ గడ్డిని భూములు మేము తింటామండి, మా గేదెలకి గడ్డి కావాలి కదా అన్నారంట. మీకు బాగా అర్థమయ్యేట్టు చెప్తాను. చుట్టాల కోసం మందిరాన్ని వదిలేయడం ఏమనాలి? ఇవన్నీ మీకు తప్పు అనిపించవు, కానీ కానీ కేవలం గడ్డి కోసం వాగ్దాన దేశాన్ని వదులుకున్నారు అంటే మూర్ఖులే అనుకోవాలి. దేవుడు ఇచ్చిన దేశం అంట ఒక పక్క పాలు ఒక పక్క తేనె ప్రవహిస్తుందంట. ఈ గేదెలు అమ్మేసుకొని అక్కడ బతకూడదా? గేదె గడ్డి కోసం దేవుడు లేని దేశానికి వస్తారా? గేదె గడ్డి కోసం నాయకులు వదిలేసి వస్తారా? గేదె పశువుల యొక్క మేత కోసం దైవజనులను ఆత్మీయులను వదిలేసి వెళ్తారా? అందుకనే వాళ్ళ దేవుడు మల్కోమని ఆ హేయమైన దేవతకు అప్పగించాడు.
హేయమైన దేవత.
చావండి, మీరు ఏం చెప్తారో చావండి. ఇందుకు గాదీల జీవితం నాశనం అయిపోయింది. ఒకటేమో నోటెంట బూతు మాటలు, రెండేమో దేవుడిచ్చిన దానికంటే ఆ లోతు అదే అన్నాడు కదా, సొదొమ గొమొర్రా చూసి ఆహా యెహోవా తోట, అక్కడికి వెళ్తే అంత వ్యభిచారమే అక్కడ.
ప్రియులారా, ఆలోచన చేయండి. కొన్ని కొన్నిసార్లు మనం ఏం కోరుకుంటున్నామో ఏం కోల్పోతున్నామో మనకు అర్థం కాదు. నిన్ను దీవించి ఆశీర్వదించే దేవుని సన్నిధి ఎక్కడా? అసలు దీవెనలే లేని నువ్వు ఉంటున్న నివాస స్థలం ఎక్కడా? కాబట్టి గమనిద్దాం పిల్లలారా. దీని గురించి నేను ఎక్కువ నేను మాట్లాడను. కేవలం గడ్డి కోసం దేవుడు వాగ్దాన భూమిని వదులుకొని వచ్చేసారండి. కాబట్టి వీళ్ళు మూర్ఖులు అంటారు. అందుకని దేవుడు వాళ్ళని వాళ్ళకి అప్పగించేశాడు. ఇది రెండవ కారణం. ఇంకొక కారణం చెప్పి ముగించేస్తాను, చదవండి. యెషయా గ్రంథము అరవై ఐదో అధ్యాయము పదకొండవ వచనం.
యె- యెహోవాను విసర్జించి నా పరిశుద్ధ పర్వతమును
యెహోవాను విసర్జించి నా పరిశుద్ధ పర్వతమును మరిచి గాదులకు
మరచి గాదునకు బల్లను సిద్ధపరచువారలారా,
బల్లను సిద్ధపరచు వారులారా, అదృష్ట దేవికి.
అదృష్టదేవికి పానీయార్పణము అర్పించువారలారా,
ఆ ఈ మల్కోమ్ అన్న పేరు ఇంకో పేరు ఇంకో మాట కూడా ఏంటంట, అదృష్టం ఆళ్ళకి లేదంట, ఎవరికి వచ్చిందంట?
అదృష్టదేవం.
దేవతకు వచ్చిందంట. అదృష్ట దేవికి పానీయార్పణములు.
అర్పించువారలారా.
ఈ గాదీలంట విసర్జించబడిన వారుగాను, ఏమండి, దేవునికి కాకుండా ఆ ఎవరికంట? అమోనీయుల దేవత అయిన మెలుకు లేదా మల్కోము లేదా ఈ అదృష్ట దేవతకి వాళ్ళు ఏమైపోయారంటే లోబడిపోయారంట. అందుకని యిర్మీయా నలభై తొమ్మిది ఒకటి చదువుకుందాం. అమోనీయులతో దేవుడు యెహోవా వాగ్దానం సెలవిస్తూ, ఓ అమోనీయులారా, ఇశ్రాయేలుకు వారసులు లేరనుకుంటున్నారా? ఇశ్రాయేలుకి కుమారులు లేరనుకుంటున్నారా? ఏ గాదు దేవుడు బిడ్డ కాదా? దేవుడు వారసుడు కాదా? అయితే వారు చేసిన హేయమైన క్రియలకు మీరు లేవీ కాండము, సంఖ్యాకాండము, భక్తుల చరిత్ర చదువుకుంటా వస్తా ఉంటే ఈ దేవత దగ్గర వ్యభిచారం చేయడమే కాదటండి, ఈ దేవత అగ్నిగుండంలో పడివేస్తే చాలా మంచిదంట. ఎవరిని కన్న బిడ్డలంట మంటలో పడేస్తే అదృష్టం వస్తుందని కన్న బిడ్డల్ని తీసుకెళ్ళి అందులో పడేస్తారంట. కోరుండి తల్లులే తండ్రులే బిడ్డల్ని తీసుకెళ్ళి ఆ యొక్క దేవత ముందు బలి అర్పిస్తారంట. మంటలో వేస్తే మంచిదంటండి. కాబట్టి అటువంటి విగ్రహ సంబంధమైన వారికి దేవుడు వాళ్ళు అప్పగించడానికి గల కారణం ఏంటంటే, వీళ్ళు యెహోవాను విరిచి మరిచి ఎవరిని అదృష్టంగా భావించుకున్నారంటే విగ్రహమైన అమోనీయుల దేవత అయిన మల్కోమునకు అదృష్ట దేవిగా భావించుకున్నారు. కాబట్టి మనం చదువుకున్న మూలవాక్యం యిర్మీయా గ్రంథం నలభై తొమ్మిది ఒకటిలో దేవుడు గాదీలను ఏం చేశాడంటే ఇక మీరు నాకు వద్దు, వీళ్ళు నాకు అసహ్యకరమైన పనులు చేస్తున్నారు, నోటి నిండా బూతు మాటలే, ఆ వాగ్దాన దేశం వదిలేసి పనికి మాలిన వాటిని కోరుకుంటున్నారు, దైవ దేవుడిని సర్వ సృష్టికి కారణభూతుని పిలిచి ఆ సృష్టమును పూజిస్తున్నారు. సృష్టం అంటే విగ్రహం అని అర్థం. సృష్టికర్తను వదిలేసాం, సృష్టమును పూజిస్తున్నాం. కొంతమంది ఉంటారు, మన దేవుడు ఆకాశమందు ఉన్నాడు అని అనగానే ఉదయం లేవగానే సూర్యుడు దేవుడికి దండం పెడతా ఉంటారు. సృష్టికర్తను వదిలి సృష్టమునకు సూర్యుడు మన కోసం వచ్చాడు, మనం లేకపోతే సూర్యుడే లేడు. అలాంటి సూర్యుడికి పూజలు, బొమ్మలకు వీడు. కాబట్టి గాదీయులను దేవుడు మల్కోమునకు అప్పగించినట్లు ఎవరైతే ఇలా గాదీయుల వలె దేవునికి విరుద్ధమైన పనులు చేస్తారో నో డౌట్ జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఈరోజు మాటలో, ఎందుకంటే నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో యేసయ్య మరణించింది, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టింది. వాగ్దాన దేశములకు స్వతంత్రుడై దేవునికి జ్యేష్ఠపుత్రుడుగా దేవుని వారసుడుగా ఉంటావని నిన్ను కొరకు ఆశపడతా ఉంటే మనం ఎలాంటి పనులు చేస్తున్నామో, దేవునికి ఎలాంటి విరుద్ధమైన కార్యాలు చేస్తున్నామో, దేవుడికి అసహ్యాన్ని పుట్టించేటట్టు చేయడం బట్టి దేవుడు ఈరోజు నిన్ను నన్ను వద్దన్నాడేమో ఒకసారి ఆలోచన చేయండి. ప్రభు దగ్గర పశ్చాత్తాపడదాం, తల వంచని ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించును కాక.